అందరికీ నమస్కారం. Welcome to double seven media. మన యూట్యూబ్లో ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ గుండు సూది ఛానల్ నడుపుతున్న జూనియర్ రాధాకృష్ణ అయిన శ్రీనివాస్ గారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి కేసులపైన ఒక వీడియో చేశారు. దానికి తమ్మునాయలు ఏం పెట్టాడంటే, జగన్ గెలుస్తాడా లేదా దేశం గెలుస్తుందా? జగన్మోహన్ రెడ్డిపై కేసులపైన జగన్మోహన్ రెడ్డి నిర్దోషిగా బయటకు వస్తారా లేకపోతే దేశం గెలుస్తుందా అనే తమ్మనాయలు పెట్టాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిపై ఈ గుండు సూది శ్రీనివాస్కు ఎంత కోపం, ఆక్రోశం ఉందో ఇక్కడే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్ని కేసులున్నాయి, ఎప్పుడు పెట్టారు అనేది కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి గారిపై పన్నెండు సిబిఐ కేసులున్నాయి, అలాగే తొమ్మిది ఈడీ కేసులున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఈ కేసులు నమోదు చేయడం జరిగింది. మొదటగా జగన్ గారిపై ఎలాంటి ప్రచారం చేశారు? లక్ష కోట్లు అవినీతి చేశారు అనే ప్రచారం చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ. అయితే మన గుండు సూది శ్రీనివాస్ మాత్రం నలభై మూడు వేల కోట్లు అవినీతికి పాల్పడినట్లు కేసులున్నాయి, సిబిఐ నిర్ధారించింది అని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీదనే కాదు, భారతదేశంలోని అన్ని పార్టీల రాజకీయ నాయకులపైన, మంత్రులపైన, ఎమ్మెల్యేలపైన రకరకాల కేసులుంటాయి. మిగతా రాజకీయ నాయకులేమి కేసులకు అతీతులు కాదు. అందరిలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రాజకీయ నాయకుడు. ఆయన పైన కేసులు పెట్టారు. ఎప్పుడు పెట్టారు? రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా హెలిప్యాడ్ ప్రమాదంలో చనిపోతే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి ఆ పదవి తనకే వస్తుంది అనే భావనలో అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డారు. జగన్ గారినే ముఖ్యమంత్రి చేయాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా వారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఒప్పుకోలేదు. దాంతో ఆయన పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. ఆ తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడారు.
ఆ తర్వాత ఆయన సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. అయితే ఎప్పుడైతే ఆయన కాంగ్రెస్ పార్టీని వీడారో అప్పుడు ఆయన పైన కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టడం ప్రారంభించింది. అది ఎలా? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారు. చాలా కంపెనీలు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలలో పెట్టుబడులు పెట్టారు, కిడ్ ప్రోకో చేశారు అనే భావనతో జగన్మోహన్ రెడ్డి గారిపై కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టింది. ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. అయితే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళలేదు. హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా కనపడలేదు. అప్పుడు ఆయనకు ఏమీ పదవి కూడా లేదు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిపై కేసులు పెట్టారు. ఎప్పుడు? కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాతే. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిపై కేసులు లేవు. అంటే ఇక్కడ ఒక విషయం అర్థమవుతుందా లేదా? కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు వీడకపోతే కేసులు పెట్టేవారు కాదు. ఆయన కాంగ్రెస్ పార్టీని వీడారు కాబట్టి కేసులు పెట్టారు అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అయితే జగన్ గారి వ్యతిరేకులు మాత్రం కాంగ్రెస్ పార్టీ పెట్టిన కేసులు నిజమే, ఆయన లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డారు, ఆయన తండ్రి ఉన్నప్పుడు రకరకాలుగా అవినీతి చేశాడు, అక్రమాస్తులు సంపాదించాడని ఇప్పటికీ ఆయన పైన ఆరోపణలు చేస్తూ ఉంటారు. రాజకీయంగా అది ఇక మామూలే. అయితే తాజాగా మన జూనియర్ రాధాకృష్ణ అయినటువంటి గుండుసూది శ్రీనివాస్ ఈ వీడియో చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులపైన త్వరగా విచారించాలంట, ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలంట. ఆ జగన్మోహన్ రెడ్డి కేసు తీరా తీర్పు వచ్చే సమయంలో జడ్జీలు బదిలీ అవుతున్నారు. అలా ఎందుకు జరుగుతుంది? న్యాయ వ్యవస్థ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినట్లుగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఇంకెవ్వరికి తెలియదంట. జడ్జిలు బదిలీ ఎందుకు అవుతున్నారో తెలియడం లేదు అని శ్రీనివాస్ అంటున్నాడు. జడ్జీలు బదిలీ అయ్యేటప్పుడు కనీసం మన గుండుసూది శ్రీనివాస్ గారికి కొంచెం తెలియజేస్తే బాగుంటుంది. రాజకీయ నాయకులపై ఉన్న కేసుల గురించి ఇటీవల ఒక వార్త వైరల్ అయింది. అందులో మన రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు ఉన్నాయని ఏబిఎన్ టీవీలో కూడా డిబేట్ పెట్టడం జరిగింది. అయితే వారిపైన ఎన్ని కేసులు ఉన్నాయంటే, ఇది మనం చెప్తుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్ ప్రకారం చెప్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గారు అఫిడవిట్ సమర్పించారు. ఏడిఆర్ ప్రకారం చంద్రబాబు గారిపై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. ఇందులో ఎనిమిది కేసులు సిఐడి ద్వారా నమోదు చేయబడ్డాయి. ఇక మిగతా కేసులన్నీ సందర్భాలను బట్టి నమోదయ్యాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో వైసీపీ చంద్రబాబు గారిపై పలు కేసులు పెట్టింది. అందులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారు యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉన్నారు. అలాగే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో అవకతవకలు జరిగాయని, ఫైబర్ నెట్ స్కాము, మద్యం కుంభకోణము, ఇసుక అక్రమ తవ్వకాలు, ఇలా పలు రకాలుగా చంద్రబాబు గారి పైన వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టింది. అన్నీ కలుపుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉండవచ్చని సమాచారం. గూగుల్లో సెర్చ్ చేస్తే ఎన్ని కేసులు ఉన్నాయి, ఏం కథ అనేది బయటకు వస్తుంది. ఇకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరిపైనే కేసులు లేవు, అందరిపైన కేసులున్నాయి. కాకపోతే ఇక్కడ మన జూనియర్ రాధాకృష్ణ గుండుసూది శ్రీనివాస్కు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడరు కాబట్టి ఆయన కేసుల గురించి మాత్రమే ఆయన వీడియో చేశారు. చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన మాట్లాడరు. వారిపైన ఎన్ని కేసులున్నా అవి తప్పుడు కేసులే అని అంటారు మన శ్రీనివాస్. అయితే జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్ని కేసులు పెట్టినా అది నిజమే అంటాడు మన శ్రీనివాస్. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిపై కేసులు ఎప్పుడు పెట్టారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీని జగన్ గారు వీడిన తర్వాతే కేసులు పెట్టారు. అంతకుముందు ఆయన పైన కేసులు లేవు. అదే ఆ పార్టీని వీడకుండా ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉండేవి కాదు, ఆంధ్ర తెలంగాణ కూడా విడిపోయి ఉండేది కాదు అని చాలామంది రాజకీయ నిపుణులు ఇప్పటికీ చెప్తూ ఉంటారు. మొత్తానికైతే మన జూనియర్ రాధాకృష్ణ అయినటువంటి గుండుసూది శ్రీనివాస్ గారు తహతహలాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తొందరగా విచారించి ఆయన్ను జైలుకు పంపించండి అనే విధంగా ఆయన వీడియోలు చేస్తున్నాడు. అదే కాకుండా ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక ముఖ్యమంత్రి గారు అని మన శ్రీనివాస్ వీడియోలు చేస్తూ ఉంటాడు. అది మామూలే. కాకపోతే ఇంకా చాలామంది రాజకీయ నాయకులపైన కేసులు ఉన్నాయి. వాటిపైన కూడా వీడియోలు చేస్తూ ప్రజలకు నిజాలు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయి, చంద్రబాబు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, అందరిపైన కేసులున్నాయి.